డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం టీడీపీ కన్వీనర్ నామన రాంబాబును తొలగించాల్సిందే అంటూ అతని వలన పి గన్నవరం నియోజకవర్గంలో టీడీపీ పూర్తి భూస్థాపితం అయిపోతుందని తెలుగు తమ్ముళ్లు ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కన్వీనర్ నామన రాంబాబును కన్వీనర్ పదవి నుండి తప్పించాల్సిందేనని అంబాజీపేట మండల తెలుగుదేశం పార్టీ అత్యవసర సమావేశంలో తెలుగు తమ్ముళ్లు డిమాండ్ చేస్తూ ఈ మేరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఒక తీర్మానాన్ని పంపారు. అంబాజీపేట మండలంలోని పలువురు నాయకులు, తెలుగు మహిళలు నందంపూడిలో ఆదివారం అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ నామన రాంబాబు కార్యకర్తలకు ఏమాత్రం గుర్తింపునివ్వడం లేదని, ఆయనతో పాటు డొక్కా నాథ్ బాబు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఇటీవల అంబాజీపేట మండల పార్టీ ప్రధాన కార్యదర్శి గుడాల ఫణిని నాంబ నామన రాంబాబు ఒక సమావేశంలో కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారని, మండలంలో పార్టీ కోసం, కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న వారిని ఇలా కించపరచడం సమంజసం కాదన్నారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అధిష్టానం పి గన్నవరం నియోజకవర్గ కన్వీనర్గా నామన రాంబాబును తప్పించి పార్టీ కోసం కష్టపడే నాయకులకు, అది స్థానికంగా ఉండే నాయకులకు పార్టీ కన్వీనర్ పదవి ఇప్పించాలని కోరారు.
నాలుగు మండలంలో మన కన్యాన్ని తెచ్చుకోలేరా? ఎవరు ఏ ఏ కులస్తులు కాకుండానే, ఏ నాయకులు కాకుండా, ఏ నాయకులు ఏ కులస్తులు అయినా మన కరీంనగర్ మన మండలానికి, మన నియోజకవర్గానికి ఎవరు నాలుగు మండలాలు ఉన్నాయి. ఎవరైనా సరే నేను నాకు నలుగురికి నాలుగు మండలంలో ఎవరైనా ఎవరు వస్తారో ముందుకు వచ్చి వాళ్ళకి వచ్చి అధిష్టానానికి మన నాలుగు మండలాలు సంతకాలు పెట్టి మాకే కావాలి అని సంతకాలు పెట్టి అధిష్టానానికి పంపించాలి బాధ్యత మనకు ఉంది. అందుకని మనం ఒక ఆఫీస్ తయారు చేసే అధిష్టానానికి ఒక అందరూ నాలుగు మండలాల మీద సంతకం పెట్టి నాలుగు మండలాల్లోనే మాకు కావాలి కన్వీనర్. పై పై నియోజకవర్గంలో కన్వీనర్ ఉంటే మాకు వద్దు. ఎవరైనా ఎవరైనా మీకు నచ్చింది అంటే ఎవరైనా నమస్కారం.